అందరికీ నమస్కారం. సాధారణంగా మన ఇంట్లో పెద్దవారు వారానికి ఒకసారైనా గుడికి వెళ్ళాలని చెప్తారు. గుడికి వెళ్ళటం వల్ల మనకు దేవుడి ఆశీర్వాదం లభించటంతో పాటు మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అయితే గుడికి వెళ్ళేటప్పుడు ఎంత భక్తితో వెళ్ళామో అంతే నియమ నిష్టలతో గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. కానీ కొంతమంది భక్తులు మాత్రం గుడి నుండి తిరిగి వచ్చేటప్పుడు తమకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తారు. ఇలా చేయటం వల్ల మీరు గుడికి వెళ్ళిన పుణ్యం దక్కకపోవడమే కాకుండా మీ ఇంటికి చెడు ప్రభావాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అసలు చేయకూడని పొరపాట్లు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుని విగ్రహాన్ని ముట్టుకొని నమస్కారం చేస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దేవుడి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మరి ముఖ్యంగా మహిళలు మాత్రం ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించటం వలన మహిళలు తాకకూడదు. కాబట్టి జ్యోతిష శాస్త్రం ప్రకారం వేద మంత్రాలతో ప్రతిష్ఠించిన దేవుడి విగ్రహాలను ముట్టుకోవడం వలన అవి అపవిత్రం కావచ్చునని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు దేవుడు ఆశీర్వాదం పొందాలి అంటే భక్తిపూర్వకంగా దేవుడికి నమస్కరించుకోండి చాలు. అంతేకాని దేవుడి విగ్రహాలను మాత్రం ముట్టుకోవద్దు. అలాగే దేవాలయానికి వెళ్ళేవారు ఉత్త చేతులతో మాత్రం అస్సలు వెళ్ళకూడదు. దేవుడికి ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి. గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయను తీసుకొని వెళ్తే చాలా మంచిది. గుడికి చేరుకోగానే ముందుగా మీ కాళ్ళు చేతులు శుభ్రపరచుకొని ఆలయంలోకి ప్రవేశించి ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి కొబ్బరికాయను కొట్టాలి. కొబ్బరికాయను కొట్టిన తర్వాత ఒక కొబ్బరి చిప్పని నిండుగా పంచదార వేసి ధ్వజస్తంభం ఉంచితే చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి కోరికలున్నా సరే త్వరగా నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. దేవుడిని దర్శించుకునేటప్పుడు గుడిలో ఉన్న గంటను మీ కుడి చేత్తో మూడుసార్లు మోగించాలి. ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలను ధరించి ఆ ఆలయానికి వెళ్తే చాలా మంచిది. దేవాలయంలో ఉన్న దేవుని ముందు మన కష్టాలను చెప్పుకొని కంట నీరు పెట్టకూడదు. చాలామంది ఇళ్లలో ఎప్పుడు డబ్బు సమస్యలే ఉంటాయి. మరికొందరి ఇళ్లలో ఎంత డబ్బు సంపాదించినా ఇంట్లో నిలబడదు. అలాంటి వారు గురువారం రోజున సాయిబాబా ఆలయానికి వెళ్ళి ఆలయంలో ఉన్న ధూనిలో ఒక కొబ్బరికాయను వేసి అక్కడ ఉన్న విభూతిని ధరించి దుని చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు తగ్గుతాయి, మీ ఇంట్లో డబ్బు నిలుస్తుంది.
చాలామంది గుడిలో దర్శనమైన తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. గుడిలో కనీసం రెండు నిమిషాలైనా తప్పనిసరిగా కూర్చొని ఇంటికి రావాలి. అప్పుడే మీ మనసుకు ప్రశాంతత అనేది కలుగుతుంది. గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కాళ్ళు కడుక్కుంటారు. కానీ అలా ఎప్పుడు గుడికి నుంచి గుడి వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ముందుకు ఇంటికి రాగానే ఒక నిమిషం పాటు కూర్చొని తర్వాత అన్ని గదుల్లోకి వెళ్ళాలి. అలా చేస్తే ఆలయ స్వస్థత ఇంట్లోని అన్ని భాగాల్లోకి విస్తరిస్తుంది. అలా అని మీరు దారిలో బురద తొక్కుకొని వచ్చి ఇల్లంతా తిరగకూడదు. గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు మధ్యలో దారిలో మీ కాలికి బురద, దుమ్ము ఇలా ఏమైనా అంటుకుంటే ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత ఇంట్లోని అన్ని గదుల్లోకి వెళ్ళాలి. గుడికి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే అస్సలు స్నానం చేయకూడదు. ఎందుకంటే మనం గుడిలో ఉన్నప్పుడు మన శరీరం అంతా దైవ శక్తులతో నిండి ఉంటుంది. అంటే మన శరీరం మొత్తం పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. కాబట్టి ఈ పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చే వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. దీనివల్ల మీరు భగవంతుడి దర్శనం చేసుకున్నందుకు పుణ్యం కూడా లభించదు. శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాల్లాగా ప్రదక్షిణాలు చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చండీ ప్రదక్షిణలు లేదా సోమసూత్ర ప్రదక్షిణలు చేయాలి. ఎందుకంటే శివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. లింగ పురాణంలో ఈ విధానం గురించి స్పష్టంగా పేర్కొనబడింది. శివాలయంలో ప్రదక్షిణలు ఎలా చేయాలి అంటే ముందు నందీశ్వరుని వద్ద అంటే ధ్వజస్తంభం వద్ద ప్రారంభించి అక్కడి నుండి చండీశ్వరుడి వద్దకు వెళ్ళాలి. చండీశ్వరుని దర్శించుకొని అక్కడి నుండి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి ప్రదక్షిణ మొదలుపెట్టి సోమసూత్రం వరకు అంటే అభిషేక జలం బయటకు పోవు దారి వరకు వెళ్ళి వెనకకు తిరిగి మరలా ధ్వజస్తంభం దగ్గరకు రావాలి. ఇలా చేస్తే ఒక్క ప్రదక్షిణం పూర్తయినట్లు. శివ ప్రదక్షిణలో సోమసూత్రాన్ని దాటరాదు. ఎందుకంటే సోమసూత్రం దగ్గర ప్రథమ గణాలు కొలువై ఉంటారు. వారిని దాటితే తప్పు చేసిన వారు అవుతారు. కొంత సాధన చేస్తే ఇది పెద్ద కష్టం కాదు. ఇలా శివాలయంలో చేసే ఒక్క ప్రదక్షిణం మనం సాధారణంగా చేసే పదివేల ప్రదక్షిణాలతో సమానమని లింగ పురాణంలో పేర్కొనబడింది. ఇలా మూడు సార్లు ప్రదక్షిణాలు చేయాలి. కనుక మీరు కూడా శివాలయానికి వెళ్ళినప్పుడు ఈ విధానంగా ప్రదక్షిణాలు చేసి శివుడి అనుగ్రహంతో పదివేల రేట్ల అధిక ఫలితాలను పొందండి. గుడిలో దర్శనమైన తర్వాత నేరుగా ఇంటికి రావాలి, వేరే వారి ఇంటికి వెళ్ళకూడదు. ఇలా గుడి నుంచి ఇంటికి వస్తే మీ ఇల్లంతా దైవ శక్తులతో నిండిపోయి ఉంటుంది. గుడిలో ఇచ్చిన దేవుడి ప్రసాదాన్ని చాలామంది ఇంటికి వచ్చే దారిలో తింటూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలని పండితులు చెప్తూ ఉన్నారు.
గుడిలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలి అంటే పూజారి గారు మీ తలపై శతగోపనం పెట్టేటప్పుడు మీ మనసులో కోరికను కోరుకోండి. ఎందుకంటే శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి కాబట్టి మన తలపైన శతగోపనం పెట్టేటప్పుడు ఏదైనా కోరుకుంటే మీరు అనుకున్న కోరిక నేరుగా ఆ దేవుడి పాదాల చెంతకు చేరుతుంది. అలాగే గుడికి అందరూ వెళ్ళినప్పుడు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. కొందరు మూడు ప్రదక్షిణలు చేస్తే మరికొందరు ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ప్రదక్షిణలు చేస్తారు. కానీ నిజానికి మీరు వెళ్ళిన దేవుని గుడి బట్టి ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయో కూడా తెలుసుకుందాం.
ఆంజనేయ స్వామికి ఇష్టమైన సంఖ్య ఐదు కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయంలో కనీసం ఐదు ప్రదక్షిణలు చేయాలి. హనుమంతు ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడుతూ ఉంటే పదకొండు తమలపాకులపై శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించండి. ఇలా చేయటం ద్వారా మీకున్న సమస్యలన్నీ కూడా త్వరలోనే తీరిపోతాయి. సాయిబాబా ఆలయంలో ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. అమ్మవారి ఆలయంలో మూడు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. వెంకటేశ్వర స్వామి గుడిలో కనీసం ఐదు ప్రదక్షిణలు చేయాలి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేటప్పుడు మీరు తప్పనిసరిగా తులసి మాలను, పళ్ళను తీసుకొని వెళ్ళండి. స్వామికి తులసి మాలను సమర్పించటం ద్వారా మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వల్ల మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమందికి వివాహం కుదరదు. కుదిరినట్టే కుదిరి చేజారిపోతూ ఉంటుంది. అలాంటి వారు శుక్రవారం రోజున అమ్మవారికి గుడికి వెళ్ళి నెయ్యితో తడిపిన ఒత్తులను బెల్లం మీద ఉంచి దీపం వెలిగించి పులిహోర నైవేద్యం పెట్టాలి. ఇలా చేయటం వలన త్వరలోనే వివాహం కుదిరి మంచి భాగస్వామి వస్తారు. చాలామంది పాత దేవుడి ఫోటోలను గుడిలో వదిలేస్తూ ఉంటారు. ప్రతి ఇంటి పూజ గదిలో దేవుడి ఫోటోలను, విగ్రహాలను పెడతారు. అనేక కారణాల చేత ఫోటో విరిగిపోవటం, పాడవటం లేదా రంగు వెలిసిపోవటం లాంటివి, పెయింటింగ్ పోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి జరుగుతూ ఉంటాయి. ఇలా పాతబడిపోయినప్పుడు ఫోటోలను చాలామంది ఎక్కడైనా గుడిలో ధ్వజస్తంభం దగ్గర వదిలేస్తూ ఉంటారు. అలా పాత దేవుడి ఫోటోలను గుడిలో వదిలేయవచ్చా? గుడిలో వదిలితే అసలు ఏమవుతుంది అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది పాత ఫోటో దేవుడి ఫోటోలను గుడిలో లేదా చెట్టు మొదట్లో వదిలేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు చేయలేని పనిని, వాళ్లకు చేతగాని పనిని వేరే వారికి నెట్టేస్తూ ఉంటారు. ఇలా చేయటం చాలా తప్పు. కాబట్టి పాడైపోయిన ఫోటోలను గుడిలో, రోడ్ల మీద, చెట్ల దగ్గర వదిలివేయకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు.
దేవుడి ఫోటోలను గౌరవించాలి. దేవుడి ఫోటోలను విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో అప్పటి వరకు పూజింపబడిన ఫోటోలను మర్యాదపూర్వకంగా శుభ్రమైన నీటిలో వదలాలి. అంటే శుభ్రమైన ప్రవహించే నీటిలో విడిచిపెట్టేయాలి. మురికి కాలువల్లో కాకుండా ప్రవహిస్తున్న స్వచ్ఛమైన నీటిలో మాత్రమే దేవుడి ఫోటోలను విడిచిపెట్టాలి. అంటే కాలువలు, చెరువులు కానీ లేదా నదిలో కానీ అలా వేసేటప్పుడు ఫోటోను విడదీసి అందులోనే మేకులు, అద్దాలు, ఫ్రేమ్లు, ముక్కలన్నీ కూడా బాగా ఒకసారి కడిగి దేవుడి బొమ్మను నదిలో వదలాలి. ఆ తర్వాత ఫోటో ఫ్రేమ్ను నదిలో వదలాలి. అసలు మాకు దగ్గరలో ప్రవహించే నీరు లేదు అని చక్కగా ఫోటోకి ఒకసారి నమస్కారం చేసుకొని అగ్నికి ఆహుతి చేయాలి. అంతేకాని గుడిలో వదిలిపెట్టకూడదు. ఎక్కడ పడితే అక్కడ పడేయటం, మురికి కాలువల్లో వేయడం లాంటివి అసలు చేయకూడదు. దేవుడు గదిలో పూజలు అందుకునే ఫోటోలు కానీ విగ్రహాలు కానీ పాడైపోతే వాటి పట్ల కొంతమంది హిందువులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. పగిలిన చిలిగిన ఫోటోలకు పూజలు చేయకూడదు. చేస్తే అది ఇంటికి అరిష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇది అందరికీ తెలిసిన సంగతే. అలా పూజలు చేయకూడదని చెప్పి విరిగిపోయిన లేదా పాడైపోయిన ఫోటోలను దేవాలయాల్లో రోడ్డు పక్కన పాత దేవుడి ఫోటోలను వేయకూడదు. అది మహాపాపం, క్షమించరాని నేరం. ఇంట్లో ఉన్నంత కాలం పూజలు చేసిన ఆ ఫోటోలను పగిలిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. మనకు అవసరం లేని పాత ఫోటోలను అగ్నికి ఆహుతి ఇవ్వటం మంచిది. ఎందుకంటే అగ్ని సర్వభక్షుడు, అన్ని వేళలా పునీతుడు, ఆయన ప్రతి పుణ్య పాపాలను స్వీకరించే దేవుడు. అగ్నిదేవుడు బ్రహ్మ మానస పుత్రుడు గనక పవిత్రాగ్నిలో దేవుడి ఫోటోను సమర్పించటం వలన ఏమాత్రం తప్పు కాదు. లేదా ప్రవహిస్తున్న నదిలో, చెరువులో పాత ఫోటోలను నిమజ్జనం చేయండి. అగ్నిలో అయినా లేదా నీటిలో అయినా ఫోటోలను వదిలే ముందు ఒక్కసారి నమస్కరించుకొని భగవంతుడిని స్మరిస్తూ విడిచిపెట్టాలి. అంటే ఫోటోలను పవిత్రంగా నిమజ్జనం చేయాలి. కనుక దయచేసి విరిగిన పగిలిన ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పడేయవద్దు. మరి తెలుసుకున్నారు కదా, మీ ఇంట్లో కూడా పాత దేవుడి ఫోటోలు ఉంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా చేయండి. అంతేగాని పొరపాటున కూడా దేవాలయాల్లో చెట్ల కింద వదలవద్దు. ఒక్కోసారి గుడికి వెళ్ళినప్పుడు ఆడవారికి అనుకోకుండా నెలసరి వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అనే సందేహం చాలామందికి వస్తుంది. అలాగే చాలామందికి ఇంట్లో శుభకార్యాలు జరుగుతున్నప్పుడు పీరియడ్స్ వస్తే అప్పుడు ఏం చేయాలి, దానివల్ల ఇంటి మొత్తానికి నష్టం ఏమైనా జరుగుతుందా అని చాలా డౌట్స్ వస్తుంటాయి. అలాంటి అన్ని ప్రశ్నలకు జవాబులను ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హైందవ సాంప్రదాయంలో ఎన్నో రకాల అయినటువంటి విశేషాల గురించి విశ్లేషించి మన పెద్దలు చాలా చక్కగా వివరించారు.
వారి యొక్క అనుభూతిని వారు పొందిన తర్వాత వారి యొక్క అనుభవాలను, సారాలను మనకి అందించారు. అలాంటి అందించినటువంటి ఎన్నో విషయాలను గ్రంథాల రూపంలో మనం చూస్తూనే ఉంటాం. మరి ముఖ్యంగా ఇది ఆడవాళ్ళు తెలుసుకోవలసిన విషయం. ఎందుకంటే ఈ విషయం గురించి సరి అయిన అవగాహన అనేది లేక చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు. అదేవిధంగా ఆ పొరపాటు వలన ఒకటి చేయబోయి మరొకటి చేసేస్తూ ఉంటారు. ఒకవేళ గుడిలో ఉన్నప్పుడు సడన్గా నెలసరి రావడం జరిగిందనుకోండి, అప్పుడు ఏం చేయాలి అనే సందేహం ఇప్పుడు చాలామందిలో వస్తుంది. పాతకాలంలో అయితే మన అమ్మమ్మలు లేదా వాళ్ళ అమ్మమ్మలు మన పెద్దవాళ్లకు చెప్పడం జరిగింది కాబట్టి ఆ విషయాలు క్లియర్గా తెలిసాయి. కానీ ఇప్పుడు అంతా సోషల్ మీడియా యుగం. ఇప్పుడు అయితే ప్రతిదీ సోషల్ మీడియాలో వెతికి తెలుసుకుంటున్నారు. కారణాలు ఏవైనా వారు తల్లిదండ్రుల దగ్గర ఉండలేకపోవడం లేదా పెళ్లి చేసుకుని వేరే దేశాలకు వెళ్ళిపోవడం లాంటివి జరగడం వల్ల ప్రతి దానికి సోషల్ మీడియా మీద ఆధారపడుతూ ఉన్నారు. సడన్గా ఆడవాళ్ళు గుడిలో ఉన్నప్పుడు నెలసరి వస్తే ఏం చేయాలి అనేది ప్రశ్న. దీనికంటే ముందు మనం ఒక విషయాన్ని గురించి తెలుసుకోవాలి. మామూలుగా మన ఇళ్లల్లో పాత రోజుల నుంచి కూడా జరుగుతున్నటువంటి పద్ధతి ప్రకారమే నెలసరి వచ్చినప్పుడు ఆడపిల్లల్ని ఒక పక్కగా ఉంచుతారు. ఇక ఇంట్లో ఎలాంటి వస్తువులను కానీ క్లాత్ను కానీ వేటిని కూడా అంటుకోనివ్వరు. వారికంటూ ఒక ప్లేటు, ఒక గ్లాసు అన్నీ కూడా సపరేట్గా పెట్టి వారిని వేరుగా ఉంచుతారు. కొంతమంది మూడవ రోజున కలిపేసుకుంటే కొంతమంది ఐదవ రోజున కలుపుకుంటారు. ఇది ఇప్పటి వరకు జరుగుతూ వస్తున్నటువంటి ఆచారం. అయితే ఇప్పుడు కాలక్రమేణా ఏం జరిగిందంటే ఇంట్లో ఫస్ట్ డే నుండే కలిపేసుకుంటున్నారు. కారణం ఏంటని పిల్లలు కాలేజీకి వెళ్ళాలి, ఇటు పెద్దవాళ్ళు అయితే ఉద్యోగాలకు వెళ్ళాలి. మరి అలా జరగాలంటే ఇంట్లోనే పనంతా వారు చూసుకొని వారి పనులు కూడా వారు చూసుకొని వెళ్ళాలి. మూడు రోజులు సమస్య వచ్చినప్పుడు అన్ని ఆఫీసుల వాళ్ళు సెలవులు ఇస్తారు అని చెప్పలేం. అలాంటప్పుడు ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాలని పరిస్థితి. మరి ఈ సమస్యతో అక్కడ కూర్చుంటే జరుగుతుందా? జరగదు. కాబట్టే ఏం చేస్తున్నాము, మూడు రోజుల వరకు ఐదవ రోజు వరకు ఉండకుండా మొదటి రోజున కల తలస్నానం చేసి ఇక మన పనులు మనం కాని చేసుకుంటున్నాం. మూడవ రోజున లేదా ఐదవ రోజున శుద్ధి చేసుకుంటున్నాం. అది మాత్రం ఖచ్చితంగా పాటిస్తూ ఉన్నాం. ఇది ప్రస్తుతం నడుస్తున్నటువంటి ట్రెండ్ అని చెప్పవచ్చు. కారణం కేవలం మన సమయభావం, మన పనులు, మారిన జీవన విధానం, మారిన జీవన పరిస్థితుల్లో మనం గుడికి వెళ్ళాం. గుళ్ళో సడన్గా నెలసరి సమయం వచ్చింది. ఏం చేయాలి అనే ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు వచ్చే ఆన్సర్ ఏంటంటే వెంటనే ఆలోచించకుండా బయటకు వచ్చేయాలి. పూజలో పాల్గొనకూడదు, చుట్టుపక్కల ఎవరిని అంటుకోకూడదు. సైలెంట్గా మనకి ఆ అనుమానం వచ్చింది అన్నప్పుడు గుడిలో నుంచి బయటకు వచ్చేయాలి. గుడి మెట్ల దగ్గర కూడా నిలబడకూడదు.
వీలైతే గుడి ప్రాంగణం నుండి బయటకు వచ్చి నిలబడండి. ఆ తర్వాత వాళ్ళంతా గుడిలో పూజ చేసుకొని వస్తారు కదా, మరి వాళ్ళకు కూడా తగలకుండా వీలైతే మీరు ఒంటరిగా ఇంటికి వెళ్ళిపోండి. అలా ఇంటికి వెళ్ళి చక్కగా తలార స్నానం చేయండి. అలా కాకుండా గుడిలో నాకు మైలు వచ్చింది, అక్కడ ఏదో అరిష్టం జరగబోతుందని, లేకపోతే మన జీవితంలో ఏదైనా జరుగుతబోతుందేమోనని సందేహాన్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ గుడిలో అలా వచ్చింది కాబట్టి మీకు అలా అనిపిస్తే మీరు గుడి శుద్ధి చేయడానికి కావలసినవి ఇవ్వడమో లేదా ఆ ఖర్చును ఇవ్వడమో చేయండి. అప్పుడు మీకు ఎలాంటి దోషం ఉండదు. అప్పుడు మనకు నెగిటివ్ ఆలోచనలు వచ్చినా అక్కడ మనం శుద్ధి చేయడానికి ఖర్చును వాళ్ళకి ఇస్తే వాళ్ళు దానిని శుద్ధి చేసేస్తారు. ఇక కొంతమందికి అయితే ఒక ప్రాబ్లం ఉంటుంది. ఇలా మైలు వచ్చింది, ఇంటికి వెళ్ళి వాళ్ళు కడిగిందే కడుగుతారు, తుడిచిందే తుడుస్తారు. ఎందుకలా అంటే అది ఒక ప్రాబ్లంలా తయారవుతుంది. తల్లులైతే అమ్మాయికి పీరియడ్స్ వచ్చిందంటే తెలియగానే వారికి ఒక కంచం పడేసి గ్లాస్ పడేసి ఇలా చేస్తూ ఉంటారు. దాదాపు పది సంవత్సరాల క్రితం వరకు ఇదే పద్ధతిని ఫాలో అవుతూ ఉన్నారు. ఆ తర్వాత దాన్ని కలిపేసుకోవడం మొదలుపెట్టారు. కానీ ఈ రోజుల్లో అందరికీ అంత ప్లేస్ ఉండటం లేదు కాబట్టి వారు ఇంటిలోనే ఉంటున్నారు. ఇలా ఇంట్లో ఉన్న ఏ ప్రాబ్లం లేదు. మూడు రోజుల తర్వాత ఒకసారి మొత్తం హౌస్ అంతా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక అంతే, దోషం ఏమీ ఉండదు. దానివల్ల ఏదో అరిష్టం జరిగిపోతుందని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే ఇది మానవ సహజం, ప్రతి ఆడపిల్ల ఎదుర్కోవలసినటువంటిది. జీవితంలో దీన్ని క్రాస్ అవ్వాలి. ఇది సుమారు పద్నాలుగు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వయసు వచ్చేంత ప్రతి ఆడపిల్ల కూడా ఎదుర్కోవాలి. ఇదేదో పెద్ద తప్పు అన్నట్టుగా చూడడం అనేది తప్పు. ఇది చాలామందికి ఈ విషయం తెలియక చాలా వరకు మూఢనమ్మకం చాదస్తంతో చేస్తూ ఉంటారు. అలా ఇకపై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక మనం మన పద్ధతులు మార్చాలి, మనం కూడా మారాలి. మూఢనమ్మకాలతో మీరు ఏం భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నెలసరి అనేది తల్లి కావడానికి జరిగే ప్రక్రియ కాబట్టి మీరు దీన్ని అపవిత్రంగా చూడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు గుడిలో కనుక పీరియడ్స్ వస్తే మీ తల్లిదండ్రులకు చెప్పి ఎవరిని ముట్టుకోకుండా మీ ఇంటికి వెళ్ళి తలస్నానం చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ఎలాంటి దోషాలైనటివి రావు. అలాగే పీరియడ్స్ అనేది మన లైఫ్లో ఒక పార్ట్ కాబట్టి వాటిని మనం ఏదో అపవిత్రమైనదని కానీ చూడాల్సిన అవసరం అనేది లేదు. సో మీకు అర్థమైంది కదా. మీరు కూడా ఈ విధి విధానాలను పాటిస్తే మీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు రావు. చక్కగా ఇప్పుడు వీడియోలో చెప్పినట్టుగా ఫాలో అవ్వండి. పీరియడ్స్ అనేది ఒక ఉమెన్ డిఫ్లో పార్ట్.
కాబట్టి దీనికోసం మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు దా నార్మల్ థింగ్గా ట్రీట్ చేయాలి. ఆడపిల్లలు ఈ పీరియడ్స్ టైంలో కొన్ని ఇబ్బందుల వలన, అంటే కడుపు నొప్పి లాంటి సమస్యలకు ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. కాబట్టి మీరు ఈ పీరియడ్ టైంలో మీ ఉద్యోగాలకు, ఆఫీసులకు, పనులకు సెలవులు పెట్టుకోవడం అనేది చాలా మంచిది. ఒకవేళ మీకు ఆఫీస్లో సెలవు ఇవ్వనట్లయితే మీరు సెలవును తీసుకోవడం ఎంతో మంచిది. ఎలాంటి అవసరమైన కుటుంబ సభ్యులతో చెప్పండి, వారు దానికి పరిష్కారం చూపిస్తారు. మీరు ఈ పీరియడ్స్ టైంలో మీ యొక్క ఇంటి పనులను చేయడానికి ఒకరిని నియమించుకోండి. దీనివల్ల మీకు పనిని మంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే మీరు మీ యొక్క పీరియడ్స్ టైంలో అయితే అసలు గుడికి వెళ్ళొద్దు. గుడిలో వెళ్ళినాక పీరియడ్స్ వస్తే అప్పుడు మీరు గుడి నుంచి ఇంటికి వచ్చేయండి. మరి తెలుసుకున్నారు కదా, మీరు పీరియడ్స్ టైంలో గుడికి వెళ్ళొచ్చో వెళ్ళకూడదు అని. ఈ విధి విధానాలను పాటించి దైవానుగ్రహాన్ని పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి గుడికి వెళ్ళేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకున్నారు కదా. కాబట్టి ఈ విధంగా ఉండండి, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.